యేసుక్రీస్తుకి మహిమ కలుగును గాక. ఈ సాయంకాలం వేళలో మనం దేవునికి కృతజ్ఞత తెలిపే వారంగా ఉండాలి. ఎందుకు అంటే ఉదయం నుంచి సాయంత్రం ఇప్పటి వరకు మన ఉద్యోగాలలో, మన పనులలో, లేదా మన వ్యాపారాలలో, మన ప్రయాణాలలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందు నిమిత్తం ప్రతి విషయంలో మనం దేవునికి కృతజ్ఞత తెలిపే వారంగా ఉండాలి. దేవుని ఎడల మనం ఆయన యొక్క చూపించిన ప్రేమను మనం మర్చిపోయే వారంగా ఉండకూడదు. నేటి దినాల్లో చాలామంది దేవుణ్ణి మర్చిపోయి సొంత ఆలోచనతోటి, సొంత జ్ఞానంతో ఈ లోకంలో జీవిస్తున్నారు. అలాగా ఉండకుండా మనం దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండేవారిగా ఉండాలి. ఇప్పటి వరకు నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుని యందలి భయభక్తులు కలిగి దేవుని నమ్ముకోవాలి, దేవుని కొరకై జీవించాలి. దేవుని బిడ్డగా నువ్వు జీవించిన యెడల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి యవనస్తులారా, మనం దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు బైబిల్ లేఖనాలు చెప్పినట్టు మనం నడుచుకోవాలి. బైబిల్లో మనం చూపిస్తున్నట్టు యేసయ్య మార్గంలో మనం నడవాలి అన్నాడు కదా. నా యందు ఎవరైతే నిలిచి ఉంటారో వారి యందు నేను ఉంటాను అని అన్నాడు. అవును, మనం దేవుని యందు నిలిచి ఉండే వారంగా ప్రయత్నం చేయాలి. మన హృదయంలో గట్టిగా ఉండాలి. ఒక తీర్మానం చేసుకొని నేను నా దేవుని కొరకే ఉంటాను, నా దేవుని కొరకే నేను జీవిస్తాను అని ఒక గొప్ప ఆలోచనలు కలిగి ఉండాలి. నిజమే, నీవు ఈ పాటలు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా నువ్వు జీవిస్తూ ఉన్నావంటే దేవుడి యొక్క కృప మాత్రమే, ఆయన చూపించే ప్రేమ మాత్రమే. ఇవి మర్చిపోయి నీ సొంత ఆలోచనతోటి, సొంత జ్ఞానంతో నువ్వు జీవిస్తూ ఉంటావు. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు, సరైన విధానము అసలే కాదు. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధిలో మోకరిస్తూ, దేవుని యొక్క ఆత్మీయతను పొందుకుంటూ దేవునిలో పరిపూర్ణంగా మనం జీవించే వారంగా ఉండాలి. మరి ఆ విధంగా జీవిస్తామా? మరి ఆ విధంగా మనం నడుచుకుందామా?
ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే నువ్వు తీర్మానం చేసుకొని దేవునికి భయపడి దేవుని యందు లోబడి జీవిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను బహుగా ఫలించేవారుగా నిన్ను అభివృద్ధి చేస్తాడు. బైబిల్లో లేఖనంలో చెప్పినట్టు ఊహించిన దానికంటే, కోరుకున్న దానికంటే మనల్ని గొప్పగా అధికంగా మేలు దయచేసేవాడు మన యేసయ్య. మరి మనకెందుకు భయం? కాబట్టి నీకు నీ చింతల్లో ఉన్నావు, నువ్వు భయపడద్దు. నీ లోపల నీ హృదయంలో బాధ వెంబడిస్తూనే ఉంది, అది దేవునికి తెలియపరుస్తున్నావు, దేవునికి చెప్పుకున్నావు. కానీ దేవుడు నీ యందు దయ ఉంచి నీ ముందు నీ యందు కటాక్షించి ఆయన నీ బాధల్ని తీసివేసేవాడిగా ఉంటాడు. నిజం, నువ్వు నమ్మినట్లయితే తప్పకుండా దేవుడు నీకు మేలు చేస్తాడు. తప్పకుండా దేవుడు నిన్ను ఓదారుస్తాడు. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీ హృదయంలో ఉన్నాడు, నీ కుటుంబంలో ఉన్నాడు. దేవుడు నీ స్పర్శ, నీ యొక్క సమస్యలన్నింటినీ, సమస్తాన్ని ఎరిగి ఉన్నాడు. మరి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నువ్వు దాని గురించి దిగులు పడుతున్నావు? తండ్రి చెప్తుండు కదా, భయపడద్దు, దిగులు పడవద్దు. నువ్వు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఏమవుతుందని నువ్వు కష్టపడి ఇబ్బందులు పడి మైండ్ అంతా ఖరాబ్ చేసుకుని, లేదంటే నువ్వు చింతపడకుండా దేవుని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. దేవునికి అప్పచెప్పేసేయి. దేవుడు నీ దేవుడు నిన్ను కనికరించేవాడు, నిన్ను ఓదార్చేవాడు. ముఖ్యంగా నువ్వు దేవుని మీద ఆధారపడి నీ జీవితంలో ముందుకు పోతున్నట్లయితే దేవుడే మార్గాన్ని చూపిస్తుంటాడు. అనుకోని విధంగా, నీకు అర్థం కాని విధంగా దేవుడు నీ సమస్యల్ని తీసివేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు. లోకంలో ఎవరిని అడగొద్దు. నీ ప్రార్థన ద్వారా నువ్వు అడుగుతున్నావంటే నీ సమస్య నీకు తెలియకుండా చాలా సింపుల్గా నీ సమస్య తీరిపోతుంది. నువ్వేం చేయాలంటే ప్రార్థనలో దేవుణ్ణి ఏం చేయాలి? ఇదిగో నా సమస్య, నా కుటుంబ ఇబ్బందుల్లో ఉంది, మేము నవ్వుల పాలవుతున్నాం, అవమాన పాలవుతున్నాం అని యేసయ్యకి నువ్వు చెప్పుకున్న యెడల నీ యొక్క సమస్య కొంత సమయంలోనే, ఒక రోజులోనో కొన్ని రోజుల్లోనే దేవుడు తీసివేసేవాడిగా ఉన్నాడు. నిన్ను బలపరుస్తాడు దేవుడు. నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావో అర్థం కావట్లేదు. నువ్వు నమ్ముకున్న దేవుడు బలమైన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు.
దిగులు పడవద్దు, భయపడకండి. ఎంత పెద్ద విపత్తు వచ్చినా మీరు తొలగిపోకుండా, పడిపోకుండా నిలబెట్టేవాడు యేసయ్య ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు నీ కుటుంబంలో, నీ హృదయంలో, నీ జీవితంలో చేయలేడా? తప్పకుండా చేస్తాడు. నువ్వు దేవుని సన్నిధిలో మోకరించు, విశ్వాసంతో ప్రార్థన చేయి. అద్భుతాలు చేసేవాడు దేవుడని నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతము అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు చూస్తాయి మీ కుటుంబం. నమ్మండి, బైబిల్ చెప్తుంది, ఎవరు నా యందు నిలిచి ఉంటారో, ఎవరు నా యందు జీవిస్తున్నారో నేను వారి యందు నిలిచి ఉంటాను, వారి ఎడల కార్యం చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి భయపడకుండా, దిగులు పడకుండా, నీకున్న పెద్ద సమస్యని ఏడవకుండా నీ కుటుంబంలో కలిసి ప్రార్థన చేసుకుని దేవుడికి చెప్పుకున్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను కరుణిస్తాడు, తప్పకుండా దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు. నీ సమస్యల నుండి, నీ బాధల నుంచి దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. విశ్వాసం కలిగి జీవించు, విశ్వాసంతో ప్రార్థన చేయి, తప్పకుండా దేవుడు నీకు న్యాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మార్లు దేవుడు నిన్ను కాపాడాడు కదా, అనేక చోట్ల దేవుడు నిన్ను విడిపించాడు కదా. ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో విపత్తుల నుంచి దేవుడు నిన్ను కరుణించాడు కదా, కటాక్షించి నిన్ను రక్షించుకున్నాడు కదా. మర్చిపోయినావా? లేనే నీ దేవుడు నీ వెంటే ఉండి నిన్ను రక్షించేవాడు, నిన్ను ఓదార్చేవాడు, నిన్ను ప్రేమించేవాడు దేవుడు. నీ ఉన్న సమస్యలు ఎటువంటి పెద్దవైనా సరే దేవుడితో చెప్పు, ఖచ్చితంగా తప్పకుండా దేవుడు నీ సమస్యలు తీర్చివేస్తాడు. కానీ నువ్వు చేయవలసింది విశ్వాసంతో ప్రార్థన చేయి. ఈ రాత్రి దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఈ రాత్రి దేవుడు నీ నిన్ను ఓదారుస్తాడు, నీ యందు నిలిచి ఉంటాడు. నువ్వు నమ్మినట్లయితే ఈ రాత్రి దేవుడు నీ యొక్క నిన్ను దర్శించబోతాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను ఆదరిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, మోకాళ్ళుంచి నీ సమస్యలు దేవుడితో చెప్పుకో, దేవుడితో మాట్లాడు, దేవుని యందు నీ యొక్క సహవాసాన్ని కలిగి ఉండు. ఈరోజే నీకున్న సమస్యలు తీరిపోతాయి. కాబట్టి భయపడకుండా, లేదంటే దిగులు పడకుండా దేవుని యందు నువ్వు నీ బాధను నీ మొరను చెప్పుకున్నట్లయితే సమస్తాన్ని జరిగించే దేవుడు ఆయన ఉన్నాడు నీకు తోడుగా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు దేవుని అడగండి. ఏకైక మార్గం ఒక మనిషికి ఒక ఆయుధం ప్రార్థనే. ప్రార్థన ద్వారా దేవునితో మీరు మాట్లాడితే, ప్రార్థన ద్వారా దేవుడు మీరు ఆయన సన్నిధికి మీ సమస్యలు చెప్పినట్లయితే దేవుడు తప్పకుండా వాటిని నెరవేరుస్తాడు. తప్పకుండా వాటిని నీకు సమాధానం ఇస్తాడు, నిన్ను ఓదార్స్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. చాలామంది భయపడుతూ ఉంటారు సమస్యల పట్ల. కాబట్టి భయపడకుండా దేవుని ప్రార్థన చేసుకుని మోకరించి ఈ రాత్రి దేవుడితో నువ్వు సంభాషించు. దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను బాగా దీవించాలని, ఈ రా ఈరోజు రాత్రి దేవుడు మీతో మాట్లాడాలని, ఈరోజు రాత్రే దేవుడు అద్భుత కార్యాలు మీ కుటుంబంలో జరగాలని నేను ప్రార్థన చేస్తాను. నేను దేవుడికి మొరపెడతాను. మీరు కూడా మీ కుటుంబంలో మీ పిల్లల కోసం, మీకోసం ప్రార్థనలో దేవునితో అడగండి. కన్నీటితో దేవునితో మాట్లాడండి. మీ దేవుడు మీ సమస్యను ఖచ్చితంగా తీరుస్తాడు. మనుషులు ఎవరు సహాయం చేయరు కానీ అన్నారు కదా, మనుషులు నమ్ముకుంటే కంటే, రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుని నువ్వు అడిగితే నీకు మేలు, దేవునితో మాట్లాడితే నీకు మేలే. లోకంలో ఎవరు సహాయం చేయరు, లోకంలో ఎవరు నిన్ను ఆదరించరు, ఓదార్చరు, పైగా నీ మీద నిందలేస్తుంటారు. అలాంటి లోకంలో మనం జీవిస్తున్నాం. కానీ మనకు తోడు ఎవడున్నారో తెలుసా? మన దేవుడు మన తోడు ఉన్నాడు. మన దేవుడు మన జ్ఞానాన్ని ఇస్తాడు. మన దేవుడు మనకి ఓదారుస్తాడు, దారి చూపిస్తాడు, ముందుకు నడిపిస్తాడు. అవును కదా? దేవుడు గొప్ప దేవుడు, శక్తివంతమైన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు మన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మన దేవుడు. ఈ సాయంకాల వేళ నేను మీతో మాట్లాడుతుంది, మీరు ఈరోజు రాత్రి దేవుని సన్నిధిలో మోకరించండి.
ఈరోజు రాత్రి కుటుంబంతో కలిసి మీ కష్టాల్లో, మీ బాధలో, మీ సమస్యల్లో దేవుడితో చెప్పుకున్నారా? ఈరోజు దేవుడు మీ కుటుంబంతో మాట్లాడి ఈరోజే దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. చక్కని వా వాగ్దానం మీకు బయలుపరిచి మిమ్మల్ని తోడుగా ఓదార్చి మిమ్మల్ని తోడుగా నడిపిస్తాడు. మిమ్మల్ని సంతోషకరమైన శాంతికి సమాధానం కలిగే దే కలిగేలాగా దేవుడు చూస్తాడు. నమ్మండి. మీరు ఎవరైనా ప్రార్థన అవసరాలు ఉంటే కామెంట్స్లో మాకు చెప్పినట్లయితే మేము మీకోసం ప్రార్థన చేస్తాము. దేవుని యందు మేము కన్నీటితో మీ గురించి మీ సమస్యలు ఎలా దేవునికి తెలియపరుస్తాము మీ తరపున. కాబట్టి మీరు భయపడకుండా, మీరు దిగులు పడకుండా సంతోషంతో ఉండండి. మీ కుటుంబం ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే దిగులు పడవద్దు, ఏడవద్దు, కుంగిపోవద్దు. దేవుడు ఉన్నాడు. దేవుడు నిన్ను కన్నవాడు, నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను విడిచిపెట్టిపోతాడా? నీ సమస్యలు ఎంత పెద్దవి అయినా సరే దేవుడికి అసాధ్యమే ఉంటుందా? సమస్తం దేవునికి సాధ్యమే. కాబట్టి నీవు భయపడకుండా, దిగులు పడకుండా దేవుని ఎడల నమ్మకం కలిగి, దేవుని ఎడల విశ్వాసం కలిగి ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను దర్శిస్తాడు. దేవుడు నీ కుటుంబంలో నివసిస్తాడు. దేవుడు నీ కుటుంబానికి సమాధానాన్ని, నెమ్మదిని కలుగజేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు చేసుకున్న విన్నపాలు, నువ్వు చేసుకున్న ప్రార్థనలు తప్పకుండా దేవుడు ఈరోజు రాత్రి వింటాడు. ఈరోజు దేవుడు నీ ఎడల ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఈరోజు దేవుడు నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నెమ్మది కలుగజేస్తాడు. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దిగులు పడకుండా ఈరోజు రాత్రి కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకున్నట్లయితే ఈరోజు రాత్రి దేవుడు దేవునితో నువ్వు సహవాసం చేసి కన్నీటితో ఆయన ప్రార్థనలో మీరు తెలియపరిచినట్లయితే ఒక అద్భుతాన్ని చూడగలుగుతావు. నీ యొక్క బానిస సంఖ్యలు తెంచుకొనితో తెంచుకొనబడతాయి. దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. ఆ కన్నీటి నుంచి దేవుడిని తు తుడిచివేసి నీ నాట్యంగా దేవుడు మారుస్తాడు. అద్భుతాలు చేసే దేవుడు నీ కుటుంబంలో, అద్భుతాలు చేసే దేవుడు నీ యొక్క నీ యొక్క హృదయంలో, నీ జీవితంలో. మర్చిపోకుండా ఎంత కాదులే సింపుల్గా సులువుగా తీసేయకుండా ఈరోజు దేవుడితో నువ్వు మాట్లాడు. ఈరోజు దేవుడితో నువ్వు మాట్లాడి ఆయన దగ్గర నీ నీ ఇబ్బందులు మొత్తం తెలియపరుచుకున్నట్లయితే దేవుడు సహాయం చేస్తాడు. నమ్మండి. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరి ఎడల దేవుడు కృప చూపించును గాక. మనకు మన కుటుంబాలకు ఎల్లవేళ ఆయన కృప మెండుగా దీవెనలు దయచేసును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. Praise the Lord. Thank you. మరి ముఖ్యంగా మీ యొక్క సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే మాకు కామెంట్ రూపంలో మీరు నాకు తెలియపరిస్తే మేము కూడా ఈరోజు రాత్రి మీ గురించి ప్రార్థన చేస్తాం. మీ గురించి మేము దేవునితో మొరపెడతాం. ఇగో నీ బిడ్డకి ఈ కుటుంబంలో సమస్యలు ఉంది, మనశ్శాంతి లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు. తండ్రి ఈ కుటుంబం పట్ల, ఈ బిడ్డ పట్ల సహాయం చేయండి. మీరు ఎందుకంటే మీరు నిజమైన దేవుడు, మీరు మాట్లాడే దేవుడు, రక్షించే దేవుడు, ఓదార్చే దేవుడు, కృప చూపించి అద్భుతాలు చేసే దేవుడు మీరు. ఏదైనా చేయగల దేవుడు మీరే. ఏదైనా చేయగల దేవుడు మీరు మాత్రమే. స్థిరపరిచేది మీరే, బలపరిచేది మీరే కదా. ఘనపరిచే దేవుడు మిమ్మల్ని మేము ఘనపరుస్తున్నాం. మా జీవితాలు మార్చే దేవుడు మీరే. మా బ్రతుకులు తీర్చిదిద్దే దేవుడు మీరే కదా. మీరు తప్ప మాకు ఎవరున్నారు? మీరు మాట్లాడే దేవుడు మీరు, అద్భుతాలు చేసే దేవుడు మీరే. ఎవరైతే ఈ లైవ్ చూస్తున్నారో, ఎవరైతే కుంగిపోయి ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పోతున్నారో, హృదయంలో నెమ్మది లేక, కుటుంబంలో శాంతి లేకుండా అల్లాడిపోతున్నారో, అలాంటి బిడ్డల్ని దర్శిస్తాడు దేవుడు ఈరోజు. నమ్మండి. దేవుని పట్ల దేవుడు మీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.